పెద్ద తిరుపతి కంటే పురాతనమైన 9000 ఏళ్ల చరిత్ర గల ఆలయం మన తూర్పు గోదావరి జిల్లాలో ఉంది. ఉత్తానపద అనే రాజుకి ఇద్దరు భార్యలు. ఒకరోజు మొదటి భార్య కొడుకు ధ్రువుడు సింహాసనం మీద ఉన్న తన తండ్రి ఒళ్ళో కూర్చుంటే రెండో భార్య వచ్చి ధ్రువుడిని కిందకి దింపి తన కొడుకు ఉత్తమని కూర్చోబెడుతుంది. నువ్వు నా కడుపున పుడితే తప్ప ఆయన ఒళ్ళో కూర్చునే భాగ్యం నీకు ఉండదు, వెళ్లి విష్ణువుని వేడుకో, నా కడుపున నిన్ను పుట్టించమని అంటుంది. తరువాత ఆ బాధతో ధ్రువుడు ఒంటరిగా అడవిలోకి వెళ్లి విష్ణు కోసం తపస్సు చేస్తాడు. అటుగా వెళ్తున్న నారదముని ఆ అబ్బాయిని చూసి ఇంటికి వెళ్ళమని ఎంత చెప్పినా వినకపోవడం వల్ల తన సంకల్పం మెచ్చి ఒక మంత్రం చెప్తాడు. ఓం నమో భాగవతే వాసుదేవాయ. అది జపిస్తే విష్ణు దర్శనం ఇస్తాడని చెప్పి మాయమవుతాడు. అలా ఆ మంత్రాన్ని జపిస్తుండగా ఒకరోజు విష్ణు ప్రత్యక్షమవుతాడు. ఆయన ఎత్తు రూపం చూసి ధ్రువుడు భయపడతాడు. అప్పుడు విష్ణువు పిల్లాడి సైజుకు మారి నవ్వుతూ బుగ్గగిల్లుతాడు. తన తండ్రి ఒళ్ళో ఎందుకు కూర్చోనివ్వలేదనే ప్రశ్నకి విష్ణువు తన ఒళ్ళో ధ్రువుడిని కూర్చోబెట్టుకుని సమాధానమిస్తాడు. విష్ణుతోనే ఎప్పుడు ఉండాలని ధ్రువుడు కోరిక కోరుకుంటాడు. నక్షత్ర మండలానికి ధ్రువుడిని అధిపతి చేసి ఎప్పుడు తనతో ఉండేలా విష్ణు చేస్తాడు. స్వయంభుగా వెలిసిన ఈ విగ్రహానికి గుడిని 9000 ఏళ్ల క్రితం దేవతలు నిర్మించారని చెప్తారు. అందంగా నవ్వుతూ ఉండే ఈ విగ్రహాన్ని శృంగార వల్లభ స్వామి అని పిలుస్తారు. ఎవరి ఎంత ఎత్తులో ఉంటే అంత ఎత్తులో ఈ విగ్రహం వాళ్ళకి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న బొటన బావి నీటిలో స్నానం చేసి ఏ కోరిక కోరుకున్నా జరుగుతుందని నమ్ముతారు. ఈ అద్భుతమైన గుడిని తొలి తిరుపతి అని పిలుస్తారు. మన పెద్దాపురంకి 12 కిలోమీటర్ల దూరంలో దివిలి అనే ఊరు పక్కన ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గోదావరి స్టేషన్ ని ఫాలో అవ్వాలి మరి.